Hey guys, welcome back to my channel. ఇవైతే జంతికలు అండి. నేను ఫస్ట్ టైం ఎవరి హెల్ప్ లేకుండా జంతికలు అయితే చేశానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఏదో అచీవ్ చేశాను అన్నట్టు. నార్మల్గా జంతికలు మా అమ్మకి అయితే రావండి. మొన్న మా అత్తయ్య ఉన్నప్పుడు నేను తీసాను, అది హెల్ప్ చేయడం. మామూలుగా అయితే పండగకి ఇప్పటికీ మా అమ్మమ్మలు ఇస్తారండి మా అమ్మకి. అందుకని చెప్పేసి అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడైనా హెల్ప్ చేయడం, అది కూడా తీయడమే పుల్ల పట్టుకొని, నాకు ఇంకా అదే వచ్చు. ఇంక ఇలాగ మా అత్తయ్యనైతే అడిగాను, జంతికలు ఈషా వండమందనమాట. జంతికలు ఎవరో స్కూల్కి తెచ్చుకుండంట, అమ్మ వండు మొన్న వండారు కదా నువ్వు నానమ్మ అని అంటే, నేను కూడా ఇంట్లో బియ్యం పిండి శనగపిండి ఆల్రెడీ ఉంది అలాగా అని చెప్పేసి మా అత్తయ్యకి అడిగితే రెండు గ్లాసులు బియ్యం పిండి ఒక గ్లాసు శనగపిండి వేసి చెయ్యు బాగానే వస్తాయి అనేసి అన్నారనమాట. ఇంకా మామూలుగా అయితే జంతికలకి పిండి ఆడించుకుంటారు కదండి, పప్పులను బియ్యం కలిపి. నా దగ్గర సపరేట్ సపరేట్గా పిండ్లు అయితే ఉన్నాయి ఆల్రెడీ, అందుకని చెప్పేసి నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం ట్రై చేశాను. రెండు కేజీలు బియ్యం పిండి తీసుకుని ఒకసారి అయితే జల్లించుకున్నానండి. అదే రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకుని ఒకసారి అయితే జల్లించుకున్నాను. అందులో ఒక గ్లాస్ శనగపిండి అయితే వేసుకున్నానండి. అది కూడా జల్లించుకొని అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం వాము వేసుకోవాలండి. వాము వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అన్నీ వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని అందులోనే వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలండి. చూసారా పొగలు ఎలా వస్తున్నాయో, అంత వేడిగా నేను మరబెట్టేసాను అనమాట. కానీ అంత వేడిగా వేయడం వల్లనేమో గుల్ల అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్ట్ బాగున్నాయి. నాకైతే అంత హ్యాపీగా అనిపించింది, అబ్బా నేను ఒక్కదాన్ని వండినా భలే వచ్చాయి అని చెప్పేసి. ఇంకా సోడాగుండ అలాంటివి కూడా నేను ఏమేయలేదండి, అయినా కూడా అంత క్రిస్పీగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక ఇదిగోండి వేడి నీళ్ళు వేసుకుంటూ మనకి చపాతి ముద్ద ఉంటుంది కదండి, అలా కలుపుకోవాలి. కానీ అలా గట్టిగా కాదు, ఇది కొంచెం పలచగానే కలుపుకోవాలి. చూస్తే తెలిసిపోతుంది చూడండి మీకు. ఇంకా అదంతా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఈలోపే నేను ముద్ద కలుపుకున్నప్పుడే ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ మాది గ్యాస్ స్టవ్ పెట్టుకునే ప్లేస్ అదంతా ఉంటుంది కదండి, అది కొంచెం చిన్నది ప్లేస్, అందుకని చెప్పేసి పెద్ద ఎక్కువేమి ఉండదన్నమాట. అందుకని చెప్పేసి అది కూడా ఇంకా పక్కన ఎక్కడ పెట్టుకున్నా ట్రైపాడ్ పెట్టడానికి ప్లేస్ ఉండదని చెప్పేసి దాని మీదే పెట్టుకున్నాను. ఇదిగోండి పిండి అంతా మనం కలిపేసుకున్నాం కదా, అది ఎండిపోకుండా గుడ్డ అయితే వేసుకోవాలండి. నేనే వండింది కొంచెమే కాబట్టి అలా గుడ్డది వేసుకొని ఏం చేయలేదన్నమాట. కానీ ముద్ద కొంచెం పలచగా, పలచగా అంటే మరీ పలచగా కాదండి, కొంచెం తడి చేస్తూ ఇందులో వేసుకున్నప్పుడు ఉంటే ఈజీగా దిగిపోద్ది అనమాట. లేదంటే గట్టిగా ఉంటే దిగడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి ముద్ద తడి చేసుకుంటూ అందులో వేసుకొని మనకి అదే పకోడీ తీసుకునే గరిటె ఉంటుంది కదండి, దాని మీద నేను వేసుకున్నాను. సట్రలు అవేం లేవు, దాని మీద వేసుకొని డీప్ ఫ్రైలో వేసుకోవడమేనండి. నేనైతే కళాయి చిన్నదే వేసుకున్నాను కాబట్టి ట్రిప్కి మూడేసి పడినవి వేసుకొని హై ఫ్లేమ్ మీద అవి ఫ్రై చేసుకోవాలండి. నేను జంతికలు వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకున్నాను, లేదంటే ఆయిల్ పొంగిపోద్ది. వెంటనే హైలో పెడితే అసలు చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయాయండి ఫ్రై కూడాను. ఇంకా మధ్యలో అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిప్పుకొని పుల్లతో రెండు వైపులా ఫ్రై చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతాయి. అసలు నేను వండిన తర్వాత జంతికలు ఎంత ఈజీనా అనిపించింది అనమాట నాకు. చాలా ఈజీగా అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుందండి. అసలు అంటే ఇలాంటివి మనకి రావు అనే ఒక భ్రమలో నుండి ఇంత సింపుల్గా అయిపోయింది అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. అందుకు చాలా షాక్ అయ్యాను నేను. చాలా ఈజీగా అయిపోయాయి. వెంటనే మా అక్కలకి వీడియో కాల్ చేసి చూపించాను అనమాట నేను చేస్తున్నప్పుడే. ఇంకా అవి ఫ్రై అయిపోయాక అవి తీసేసుకొని నెక్స్ట్ ట్రిప్ నెక్స్ట్ ట్రిప్ కూడా అలానే వేసేసుకోవడమేనండి. ఒక్కొక్క వాయికి మూడు జంతికలు వేసేసుకొని అవి ఫ్రై అయిపోతే తీసుకోవడమే. ఇంకా అన్నీ చల్లారిపోయిన తర్వాత డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసేసుకోవడమే. ఇవైతే వన్ మంత్ వరకు ఏమవ్వండి. అంటే ఆ తర్వాతైనా జిడ్డు వాసన వస్తాయి, కొంచెం ఆయిల్ వాసన వస్తాయి. ఇప్పుడు కాదు, ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాం కదా పండగకి ఇంటికి వెళ్ళినప్పుడు, అప్పుడు ఎక్కువ రోజులు ఉండిపోతే అలా అనిపిస్తుంది అని నాకు అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా అదిగోండి అక్కడైతే నేనే వండుతున్నాను అని చెప్పేసి చిన్న సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటి టేస్ట్, చాలా క్రిస్పీగా వచ్చాయి అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసుకొని చూపిస్తానండి. ఇంకా అలానే ఇవి మిగతావి కూడా ఆరిపోయిన తర్వాత ఇంకో డబ్బాలోకి కూడా నేను ఎత్తేసుకున్నానండి. ఆ పిండికే ఇన్ని అయ్యాయి అంటే అస్సలు కాదండి. వండిన తర్వాత టేస్ట్ బాగుండడం చూసి మళ్ళీ రెండు గ్లాసులు బియ్యం పిండి, ఒక గ్లాసు శనగపిండి కలుపుకొని మళ్ళీ ఇంకో ఇంకొక వాయిలాగా వేసాను అనమాట. మొత్తానికి రెండు సార్లు పిండి కలిపి చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి.